JP9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఆరూరు గంగాపురం శివ రిపీట్ JP9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఆరూరు గంగాపురం శివారులో వేములకొండ లక్ష్మీ నరసింహస్వామి గుట్ట దగ్గర 2 ఎకరాల భూమి 10వ సర్వే నంబర్లో గత ప్రభుత్వం 2005లో గంగాపురం ఎస్సీ దళిత కులాలకు ఇండ్ల ఫ్లాట్లుగా ఇచ్చిన భూమిని పక్క ఊరు వెంకటాపురంకి చెందినటువంటి బోడా సుదర్శన్ సన్ ఆఫ్ యాదగిరి, అతని సోదరుడు Boda Viswanatham son of Yadagiri RTC conductor దౌర్జన్యంగా ఎవరూ లేని సమయంలో సదును చేస్తూ ఉండగా గంగాపురం ఊరు గ్రామస్తులు అక్కడికి వెళ్లి బోడా సుదర్శన్ ను అడగగా ఇష్టం వచ్చినట్లుగా బూతులు తిడుతూ దుశ్శాసలాడుతూ ఇతరుల పైన ప్రభుత్వం చట్టరీత్యా తీసుకుని ఎస్సీ దళితులకు ఇప్పించగలరని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. మా మీద దయదలిసి మాకు ఇప్పించగలరని మనవి చేస్తున్నామంటూ ఈ కార్యక్రమంలోని దేశపాక కృష్ణస్వామి, దేశపాక నరసింహస్వామి, రాము యాదయ్య, నరసింహ, ఉషయ్య, భిక్షపతి, మమత, మౌనిక, భారతమ్మ, ముత్తమ్మ, చంద్రమ్మ, పెంటయ్య, చిన్నస్వామి, లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
2 ఎకరాల భూమిని అప్పటి ప్రభుత్వం అంటే 1995లో నిరుపేద దళితులకు అటువంటి ఆ ఊరికి ఎటువంటి సౌకర్యాలు, నీళ్లు కానీ, కరెంటు కానీ, రోడ్డు కానీ, రవాణా వ్యవస్థ లేనటువంటి కుగ్రామంలో ఉంటున్నటువంటి దళితులను చూసి అప్పటి చెలించిపోయినటువంటి అప్పటి ప్రభుత్వం ఆ 2 ఎకరాలను మాకు ఇళ్ల స్థలాల కోసం కేటాయిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని తీసుకొని మేము ఆ 2 ఎకరాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద రాళ్లను, బండలను, ప్లస్ ఆ ముళ్ళ చెట్లను వాటన్నిటిని చదును చేసి మాకు గవర్నమెంట్ ఇస్తుందని ఆశాభావంతో ఉన్న తరుణంలో బోడ సుదర్శన్ అనే వ్యక్తి ఆ స్థలానికి పక్కన ఆనుకొని 6 ఎకరాల యజమాని అతను దాన్ని అతని పేరు మీద పట్టా చేసుకోవడం జరిగింది. అది తెలుసుకున్న మేము వాళ్ళు ఆర్థికంగా ఉన్న వ్యక్తులు కావడంతో వాళ్ళ పలుకుబడితో దాన్ని వాళ్ళ పేరు మీద పట్టా పాస్బుక్లు తెచ్చుకోవడం జరిగింది. అది గమనించిన మేము ఈ విషయాన్ని అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి మరియు ఉమ్మడి నల్గొండ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి స్పందించిన వారు నల్గొండ డిస్టిక్ కోర్టులో వారిపై కేసు వేసి విచారణ జరిపించి వారి పట్టా పాస్బుక్లు రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత అదే బోడా సుదర్శన్ మరియు వాళ్ళ అన్నగారు హైకోర్టులో పిటిషన్ వేసుకొని వాళ్ళు వాద్యానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు మేము మా సొంత ఖర్చులు పెట్టుకొని మేము లాయర్కి డబ్బులు ఇచ్చి కేసు ఫైట్ చేయడం జరిగింది. అది ఆ విధంగా జరుగుతున్న తరుణంలో మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి, మేము మీకు కేటాయించే వరకు ఆ భూమిలో ఎటువంటి కార్యకలాపాలు చేయొద్దని చెప్పి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అక్కడ ఎటువంటి కార్యకలాపాలు చేయకుండా ఉన్న తరుణంలో మొన్న ఈ నెల 15 రోజుల క్రితం బోడా సుదర్శన్ గారు మళ్ళీ జేసీబీని పెట్టి ఆ నెలను చదువు చేస్తున్న గమనించిన మేము వెళ్ళి ప్రశ్నించగా మమ్మల్ని బూతులు తిడుతూ మమ్మల్ని ఇక్కడికి రావాల్సిన అవసరం మీకు లేదు, మీరెవరో వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి స్పందనగా మేము వెళ్ళి మండల రెవెన్యూ ఆఫీసులో ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, పోలీస్ స్టేషన్లో, వలిగొండ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. 10 రోజులు టైం తీసుకున్న వాళ్ళు స్పందించలేదు. స్పందించని కారణంగా ఆర్డీఓ చౌటుప్పల్ గారి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, మాకు కోర్టు నుంచి మాకు ఆదేశాలు అందాయి, అది 2 నెలల లోపు బోడ సుదర్శన్ గారికి తిరిగి పట్టా పాస్బుక్లు మంజూరు చేయాలని వచ్చింది, ఆ విధంగా మేము చేయాల్సి ఉంటుంది, మీరు అడ్డు చెప్పడానికి వీల్లేదని చెప్పారు. అయితే మేము అడిగాం, సార్ మరి మేము ఇంత కష్టపడ్డాం, మా ఆశ మొత్తం నిరాశ అయిపోయింది, ఎట్లా మరి మీకు వచ్చిన ఆదేశాలు మాకు కాపీ చేయండి అని అడిగినాం. అడిగితే ఇవ్వడం జరిగింది. తీసుకెళ్ళి మేము లాయర్ని సంప్రదిస్తాయని చెప్పారు. అట్లాంటిది ఏం లేదు. ఆయన పట్టా పాస్బుక్లు రద్దు చేసినప్పుడు ఆయన దగ్గర సమగ్రంగా విచారణ జరపకుండా చేసినట్టు మా దృష్టికి వచ్చింది కాబట్టి మళ్ళొకసారి ఆ విచారణ జరిపించి ఇవాళ వద్దా తేల్చండి అని చెప్పిందంటే ఇవ్వమని లేదు అని చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు కోర్టుకు తిరిగినాం, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, శ్రమదానం చేసి నేల చదును చేసినాం, మరి ఇప్పుడు ఆ భూమి కాకుండా పోతుంది, మీరు ఆపగలరా, కోర్టుకు వెళ్తే ఆగుతుందని చెప్పడం జరిగింది. అడిగితే వాళ్ళు అన్నారు, లేదండి మేమేం చేయలేం, యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వారి సమక్షంలో ఈ సమస్య ఉంచినట్టయితే మీకు పరిష్కారం దొరుకుతుందని చెప్పడంతో మేము ఇక్కడికి వచ్చాం. కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాం. సో వారు మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తూ ఇటు ఉన్నటువంటి వీళ్ళందరూ దాదాపు ఒక 50 కుటుంబాలు నిరుపేద దళితులు, వీళ్ళు మా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా అక్కడ నుంచి రవాణా సౌకర్యం లేదు, మంచినీటి సౌకర్యం లేదు. కనీసం ఒక అత్యవసర పరిస్థితిలో ఒక వ్యక్తిని ఆసుపత్రికి తీసుకెళ్దామంటే కూడా రోడ్డు బాగాలేని స్థితిలో ఉన్నాం. అక్కడికి వస్తే మాకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటుందని చెప్పి కలెక్టర్ గారికి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ.